నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్యామ్ ప్రసాద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, భగవంతుని ధ్యానించడానికి ఫలానా సమయం అంటూ ఉంటుందా?
అమ్మా, అంటే సాధారణంగా పర్టికులర్గా సమయం అయితే ఉండదు, కానీ భగవంతుని ధ్యానించడానికి మనం జీవితంలో 24 గంటలు కూడా ధ్యానించుకోవచ్చు. అయితే కొన్ని సమయాల్లో మనం చేసే ధ్యానం అన్నది ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి అందరికీ తెలిసిందే brahma muhurtam. brahma muhurtam అంటే ఉదయం 4 గంటల నుంచి 5:30 మధ్యలో అనుకుందాం, సూర్యోదయానికి ముందు అవుతుంది. ఆ సమయంలో ఏంటంటే మరి ఈ దేవతలు మేల్కొనే సమయం అన్నమాట అది. వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేసుకునే సమయంగా చెప్తారు పెద్దలు. ఆ brahma muhurtamలో చేసుకున్నటువంటి ఏదన్నా ఒక ధ్యానం కానీ, పూజ కానీ, లేదంటే మనకి అభిషేకం అన్నది కూడా సరిగ్గా ఆ సమయంలోనే చేయాలి. హోమం ఏ చేసినా కూడా అది బ్రహ్మాండమైన సమయం. ఈ brahma muhurtamలో కొన్ని ముహూర్తాలకి ముహూర్తం లేకుండా brahma muhurtamలో పని స్టార్ట్ చేసుకోవచ్చు. ఏదైనా గృహప్రవేశం కానీ, లేదంటే శంకుస్థాపన కానీ ఇటువంటి brahma muhurtamలో చేసుకోవచ్చు. అంటే brahma muhurtamలో చేసే ఏ పూజా కార్యక్రమం అయినా మనకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆ సమయంలో జాతకుడు కూడా ఎక్కువ జ్ఞాపక శక్తి పెరిగి, ఆలోచన పెరిగి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అతను మాట్లాడే విధానంలో స్పష్టత ఉంటుంది. ఇవన్నీ కూడా ఫలితం రావడం జరుగుతుంది. సో ఇది నెంబర్ 1గా మామూలు బాగా ఇష్టంగా దేవుణ్ణి పూజించాలనుకున్న వారు కరెక్ట్ టైం. కామన్గా మనలాంటి మామూలు వాళ్ళు చేసుకునేది ఏంటంటే ఇంచుమించుగా సూర్యోదయానికి ముందే లేచి కాలకృత్యాలు తీసుకొని అప్పుడు మనం పూజ ప్రారంభించడం వల్ల ఈ సూర్యుడి యొక్క ఉదయించిన కిరణాల ద్వారా వచ్చినటువంటి ఎనర్జీ వారు స్వీకరించగలుగుతూ ఉంటారు. అంటే ఎనర్జీ అంతా కూడా సూర్య భగవాను ద్వారా వస్తూ ఉంటుంది. ఏ రకం విద్య అయినా ఏదైనా వస్తుంది. అది మనం రెడీగా ఉండాలంటే అప్పుడు మనం రెడీగా ఉండాలి. అప్పుడు అది మనకి హృదయంలో ప్రవేశించి ఆ సమయంలో మనం ఏ దేవుణ్ణి ప్రార్థించినా మనకు అది కలిసి వస్తుంది. అలాగే సూర్యోదయం అయితే సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే సూర్య భగవానుడు మనకి సంధానకర్తగా ఉంటాడు. మనం ఏ పూజ చేసినా హోమం చేసినా మనం చేసిందంతా సూర్య భగవానుడు చూస్తాడు కదా, అది కన్సర్న్ దేవతలకు అందించడం జరుగుతూ ఉంటుంది. మనం హోమం చేసేటప్పుడు అందులో అనేక ద్రవ్యాలు వేస్తాం. ఇవన్నీ కూడా అగ్నిదేవుడు స్వీకరించి ఏ దేవతకి ఏది అందించాలో అందిస్తూ ఉంటాడు.
అంటే సాయంత్రం పూట మరి పూజ చేస్తే
చెప్తాం మరి ఒకదానికి ఒకటి వద్దాం. ఇది కూడా ఉంది. అది సంధ్యా సమయం అది గోధూళి వేళ. మళ్ళా ఎప్పుడైతే ఇది brahma muhurtam అనేది మార్నింగ్ అయిపోయింది, సూర్యోదయం అనేది అయిపోయింది. దాని తర్వాత ఇంకా మళ్ళీ గోధులు వేళ అంటే గోవులు ఇంటికి వచ్చే వేళలో వచ్చినటువంటి సమయం గోధులు వేళ అంటారు. అదే దీపాలు పెట్టే సమయం అంటారు. ఇప్పుడు సాధారణంగా పూర్వకాలం అంటే నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, మా అమ్మగారు నోట్ చేయలేదు, నేను ఈ సాయంకాలం దీపాలు పెట్టే సమయం పుట్టానంటాడు. అలాగే అదొక సమయం. ఆ గోధులు వేళ అన్నది అది మనకి చాలా పవిత్రమైందన్నమాట. ఆ సమయంలో చేసుకునే పూజ కానీ ధ్యానం కానీ ఏదన్నా మనకి సాయంకాలం పూట చేసుకునే పూజ కాబట్టి ఆ సాయంకాలం అంటే ఇంచుమించు గోధుమల వేళ ఎప్పుడైతే సూర్యుడు అస్తమించే సమయం, అస్తమించే సమయం 5:30 6:30 మధ్యలో సీజన్ బట్టి ఆ సమయంలో కూడా చేసుకున్నటువంటి దీపాలు కంపల్సరీగా చేయవలసిందే.
అవును.
పూజ అంటూ చేస్తే పొద్దున్న చాలామంది పొద్దున్నే చేసి సాయంకాలం మానేస్తారు.
అవును.
సాయంకాలం కూడా పూజ చేయవలసిందే. సాయంకాలం పూజ చేయనప్పుడు ఏం చేస్తారు? కామన్గా మన ఇంట్లో అంటే ఈ పూర్వం అంటే కంపల్సరీగా పెరటి గుమ్మ ఒకటి ఉండేది, వీధి గుమ్మ ఒకటి ఉండేది. అది మెయిన్ ఎంట్రన్స్, బ్యాక్ వెళ్ళినాక ఉండేది. ఇప్పుడు సాధారణంగా లేవు. కానీ కామన్గా ఏంటంటే మనం ఈ సాయంకాలం పూజ చేసేటప్పుడు అమ్మవారిని ఆహ్వానించడం కాబట్టి ఆ బ్యాక్ డోర్ ఏదైతే ఉందో అది క్లోజ్ చేస్తారు. అది క్లోజ్ చేసి ఇక్కడ పూజ చేయవలసి ఉంటుంది. అంటే అమ్మవారు వస్తే మళ్ళీ వెనక నుంచి వెళ్ళిపోకూడదు కదా. అందుకని సాయంకాలం పూజ చేయడం వల్ల అమ్మవారిని ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. అలాగే పర్టికులర్గా మనం ఏంటంటే ఇది పూజ, ఇది సంధ్యా సమయం, దాని తర్వాత మనకి గోధుల వేళ అయిపోయింది కదా. ఏదైనా ఒక మనం చేస్తుంటే మనకి హనుమాన్ చాలీసా చదవమన్నారు ఒక 41 రోజులు, కనకధారా స్తోత్రం చదవాలనుకుంటాం. అది ఎప్పుడు చేయాలంటే 41 రోజులు కనకధారా స్తోత్రం చదవమంటే ఎప్పుడు పడితే అప్పుడు చదవకూడదు. మనం ఇందాక చెప్పినట్టు బ్రహ్మముహూర్తాన్ని ఎన్నుకోవాలి, లేదంటే సాయంకాలం ఈ గోధుల వేళని ఎన్నుకొని పర్టికులర్గా ప్రతిరోజు అదే టైంకి మనం స్టార్ట్ చేయడం వల్ల ఆ ఫలితం తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం క్రియ ఈ టైంలో చేస్తామంటే ఆ టైంకి ఆ దేవతలు ఎదురు చూస్తూ ఉంటారు. అది కంపల్సరీగా స్టార్ట్ చేసేయాలన్నమాట. ఆ విధంగా చేయడం వల్ల కూడా ఫలితం తొందరగా వస్తుంది. ప్రతిరోజు కూడా ఏం చేయాలంటే మనం ఏ టైంకి పూజ స్టార్ట్ చేసుకుంటామో ఆ టైంకి చేసుకుంటేనే, అందుకే చాలామంది తొందరపడుతుంటారు టైం అయిపోతుందని. ఆ టైం చేస్తేనే ఫలితం ఉంటుంది. ఉదయం 6 గంటలకు ఒకసారి, 10 గంటలకు ఒకసారి, 11 గంటలు అలా చేయకూడదు. పర్టికులర్ టైం చేస్తేనే ఒక క్రమశిక్షణ, ఒక నియమంగా ఉన్నప్పుడు అది మనకి ఫలిస్తూ ఉంటుంది అన్నమాట. అందువల్ల ఏదైనా ఈ రెండు ఇంపార్టెంట్, గోధుమల వేళ, brahma muhurtam. ఇంకా దాని తర్వాత మళ్ళా బాగా ఆశ్రయించడం 4 రకాలుగా చేస్తూ ఉంటారు. ప్రతి 6 గంటలకి చేయడం అది జరుగుతుంటుంది. ఈ బాగా సాధకులకి, మామూలు వాళ్ళకి మాత్రం ఈ రెండు ఏమో ఏదైనా మన నమ్మకం దాన్ని బట్టి ఉంటుంది. స్వస్తి.
ధన్యవాదాలు.
నమస్తే.